హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే cauliflower ఉందండి మా ఇంట్లో. cauliflowerతో ఏమైనా రెసిపీ చేద్దామని అనుకుంటూ అది 65 కింద అయినా చేసుకోవచ్చు అని అనుకుంటూ ఇప్పుడు ఈ వ్లాగ్లో యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేస్తున్నాను, ఈ వీడియోలో పెడుతున్నాను. చిన్న రెసిపీస్ మనం చేసుకుంటూ ఉంటాం కదా, రకరకాలు చేసుకుంటూ ఉంటాం. మంచూరియా చేసుకుంటూ ఉంటాం, గోబీ మంచూరియా అనుకుంటూ ఉంటాము. ఈరోజు అయితే గోబీ 65 అయినా చెప్పచ్చు. అండ్ ఫ్రై అందులోనూ దాని కొత్తిమీరతో నేను కలిపి చేస్తున్నానండి ఈరోజు. మామూలుగా కొత్తిమీర వేయరు కదా, అలా ఎలా కొత్తిమీర మిక్స్ చేసుకుని మనం ఎలా డిఫరెంట్ టేస్ట్ అంటే గోబీ మంచూరియా కన్నా మనకి డిఫరెంట్ టేస్ట్ మన ఇంట్లో ఉన్న వస్తువులతో మన ఇంటి అంటే ట్రెడిషనల్ రెసిపీ అంటే మన కలర్స్ అవి వాడకుండా ట్రెడిషనల్గా ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇది నేను ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడు అదే నేను చేసుకుంటున్నది చూపిస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయలు ముందే సర్దుకున్నానండి. cauliflower అయితే ఇలా చిన్న ముక్కలు కోసుకుని పెట్టుకున్నాను. ముందే వేడి నీళ్ళు అయితే కొంచెం పెట్టుకున్నానండి cauliflower కడుక్కోవడం కోసం. కొంచెం కొత్తిమీర అది సర్దుకున్నాను. వేడి నీళ్ళు అయితే ఇప్పుడు దీంట్లో మనం వేసుకుని అందులో కొంచెం పసుపు ఉప్పు అయితే వాటర్ నేను తీసుకుని అయితే ముందే వేడి నీళ్ళు పెట్టుకున్నానని చెప్పాను కదండి. ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకుని cauliflowerని మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను నార్మల్ నీళ్ళతో వాష్ చేసేసుకున్నాను. కాకపోతే ఇందులో పసుపు ఉప్పు వేసుకుంటే మనకి పైన ఉన్న పెస్టిసైడ్స్ అయినా సరే, మనకి పైన ఉన్న చిన్న చిన్న పురుగులు ఇలాంటివి కూడా వస్తుంటాయి కదండి, అది కూడా మనం అవాయిడ్ చేసి మనం ఉన్న పసుపుతోనూ దీంతోనూ మనకి యాంటీబయాటిక్ కింద ఇది పనికి వస్తూ ఉంటుంది. ఆల్రెడీ అన్నీ చూసి కడిగేసి పెట్టేశానులేండి. కానీ cauliflower వాష్ చేసినప్పుడు కొంచెం 2 సార్లు ఇలా జాగ్రత్తగా వాష్ చేసేసుకొని కొంచెం ఫస్ట్ 5 మినిట్స్ అయితే ఈ వేడి నీళ్ళలో ఉప్పు పసుపు నీళ్ళలో కొంచెం పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా గ్రైండర్ జార్ అయితే తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర అది వాష్ చేసుకుని మనం కొత్తిమీర పేస్ట్ ముందు తయారు చేసుకోవాలండి. ఫస్ట్ కొత్తిమీర అయితే బాగా వాష్ చేసుకుని ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్రైండర్ జార్ అయితే తీసుకుని అందులో కొత్తిమీర మొత్తం వేసేసుకుంటున్నాను. ఇలాగా నేను తీసుకున్న అల్లం వెల్లుల్లిపాయలు కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొత్తిమీర అల్లం వెల్లుల్లిపాయలు మొత్తం మెత్తని పేస్ట్ లాగా మనం పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా తయారు చేసుకొని అది ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా పేస్ట్ చేసుకున్నాక ఎలా తయారు చేసుకోవాలి అన్నది మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుందండి. ఇప్పుడు ఇంకా మిక్సీ అయితే వేసేసుకుంటున్నాను కదండి. ఇప్పుడు మొత్తం ఇంకా రుబ్బేసుకొని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే నేను తీసేసుకుంటున్నాను. ఇదైతే నాకు మెత్తని పేస్ట్ అయితే నలిగిపోయింది. ఇప్పుడు ఇంకా పచ్చిమిరపకాయలు వేయలేదని నాకు గుర్తొచ్చిందండి. ఇప్పుడు తీసేసుకున్నాక అడుగున వేసేసుకోవచ్చు అని చెప్పి ఈలోగా నూనె కూడా పెట్టేసుకుందాం అనుకుంటూ ఇందులోనే మీరు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోండి. కాకపోతే నేను యాడ్ చేయడం మర్చిపోయాను. అదిగోండి పొయ్యి అయితే వెలిగించేసుకొని నూనె పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి నూనె మరగడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది కదా.
మనం మిక్స్ చేసుకునే లోపల నూనె అయితే మరిగిపోద్దని ఫస్ట్ నూనె వేసేసుకుంటున్నానండి. ఇలాగా కొంచెం పొయ్యి వెలిగించేసుకుని నార్మల్ చిన్న మంట మీద పెట్టేసుకుని మనం ఉంచుకుంటే మనం ఈ పనులన్నీ చేసుకునే వచ్చే లోపల మనకి నూనె మరిగిపోతే మనం ఈజీగా చేసేసుకోవచ్చు అని ఉద్దేశం అండి. ఇప్పుడు నూనె అయితే మరిగిపోతుంది కదండి, అదే పెట్టేసుకున్నాను కదండి. ఇప్పుడు మనం మిక్స్ చేసేసుకుందాం అండి. నేను మిక్సింగ్ బౌల్ అయితే నేను తీసుకున్నాను, ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. ఆల్రెడీ cauliflower వేడి నీళ్ళల్లో మనకి నానుతుంది కదా, అందులోని ఈ పేస్ట్లో నేను ఇంకా పచ్చిమిరపకాయలు యాడ్ చేయడం మర్చిపోయానని అన్నాను కదా, ఇంకొంచెం రుబ్బులో ఉంచేసుకొని ఇలా 4 పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకొని దాన్ని కూడా ఇలా మెత్తని పేస్ట్లా మనం తయారు చేసేసుకోవాలి ఇందులో కలుపుకోవడానికి. ఈ కొత్తిమీర దాంట్లోనే వేసేసుకోవచ్చండి, అప్పుడైతే మనకి సులువుగా అన్నీ నలిగిపోతాయి. ఇప్పుడు మర్చిపోయాను కదండి, అందుకని మళ్ళీ 4 పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఈ కొత్తిమీర పేస్ట్కి మనకు కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. కాలీఫ్లవర్లో ఎప్పుడు మనం తినే గోబీ మంచూరియా కన్నా ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు వేడి నీళ్ళల్లో మనకు ఒక 10 నిమిషాలు అయితే ఇలా నానిపోయింది. బాగా దీన్ని తీసుకుని మనం కడిగేసుకున్నాక ఇలా అదే నీళ్ళు వాడ్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మొత్తం వేసేసుకున్నాక ఏమేమి వేసుకోవాలో అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మొత్తం ఇందులోకి అన్నీ మనం కలిపేసుకొని మొత్తం కొత్తిమీర అంతా దానికి పట్టేటట్టు దానికి మొత్తం పైన కింద ఇలా ఒకసారి మనం కలిపేసుకోవాలి. కొత్తిమీర ఒకటే చాలదు కదండి, మనం ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఆ పేస్ట్తోనే మనం కలుపుకోవడానికి మనం చూసుకోవాలండి. ఇప్పుడైతే ఇందులో శనగపిండి వేస్తున్నాను. ఒక 3 స్పూన్లు అయితే శనగపిండి నేను తీసుకున్న ఆ స్పూన్తో 3 స్పూన్లు వేస్తున్నానండి. ఇప్పుడు 3 స్పూన్లు శనగపిండి తర్వాత కొంచెం వరిపిండి కూడా వేసుకోవాలి. వరిపిండి ఇందులో 1.5 స్పూన్ వేస్తున్నానండి నేను. మనం తీసుకున్న ఈ 3 పిండి శనగపిండి ఎక్కువ తీసుకోవాలి, వరిపిండి కొంచెం తీసుకోవాలి. అందులో సగం తీసుకున్నాను. మైదాపిండి 1 స్పూనే తీసుకున్నానండి. దీంతో పాటు మైదాపిండి కూడా నేను వేసుకుంటున్నాను. మనకు అది బాండింగ్ అంటే మిక్సింగ్ చేసుకున్నప్పుడు దానికి బాండ్ అవడానికి ఈజీగా ఉంటుందండి. కాలీఫ్లవర్కి మనం వేసింది పట్టి ఉంటుంది. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం ఇలా మనం కలిసేటట్టు కలిపేసుకోవాలి. అడుగునున్న పచ్చిమిరపకాయల పేస్ట్ అయినా సరే, కొత్తిమీర పేస్ట్ అయినా సరే మొత్తం ఇలా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మనం కలిపేసుకుంటున్నాం కదా, నూనె కూడా ఆల్రెడీ మరిగిపోతుంది. చాలా పిల్లలకి ఇష్టంగా ఈజీగా చేసుకుని పెట్టచ్చు. తర్వాత ఏమో మనం రకరకాల మంచూరియాలాగా మళ్ళీ తాలింపు వేసుకుని మళ్ళీ పెట్టుకుని అలా కూడా కాకుండా మనకి పకోడీలాగా గట్టిగా కూడా కాకుండా మనకి మెత్తగా అంటే మంచూరియా టేస్ట్ యాడ్ అవుతూ మనకి 65 అలా బయట అమ్ముతూ ఉంటారు కదా, అలా కూడా మనం ఇది ఈజీగా పిల్లలకి అప్పటికప్పుడు cauliflower సీజన్లో ఇది బాగా చేసి పెడితే ఇష్టంగా తింటారని ఒక ఉద్దేశంతో నేను ఇందులో షేర్ చేస్తున్నానండి ఈ రెసిపీ.
ఇదిగోండి ఇప్పుడు మొత్తం మనం కలిపేసుకొని అటు ఇటు కూడాను మొత్తం ఇంకా మొత్తం గ్రీన్ కలరే రావాలి. ఇందులో ఫ్లేవర్స్ కానీ, యాడెడ్ ఫ్లేవర్స్ కానీ, యాడెడ్ కలర్స్ కానీ మనం వేయకుండా ఆ గ్రీనిష్ కలర్ మనకి రావడానికి కొత్తిమీర యూస్ చేసాం కదా, అది కలర్ఫుల్గా కాలీఫ్లవర్ అన్నిటికీ కూడా పట్టి కలర్ఫుల్గా మనకి కనిపిస్తూ ఉంటుంది. టేస్ట్ కూడా కాలీఫ్లవర్కి ఆ కొత్తిమీర టేస్ట్ యాడ్ అయ్యి అది ఇంకా కొంచెం హైలైట్ అవుతుందండి. మామూలుగా మనం రెగ్యులర్గా తినే మంచూరియాస్ కన్నా ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మైదా పిండి, మన వరిపిండి, ఇలా శనగపిండి మొత్తం ఆ పేస్ట్లో మొత్తం కాలీఫ్లవర్తో ఇలా కలిపేసుకున్నది ఒక 5 నిమిషాలు అయితే 10 నిమిషాలు నేను పక్కన ఉంచేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ నూనె మరిగి ఇవన్నీ అయ్యే లోపల ఒక 10 నిమిషాలు ఇది అన్నీ ఉంటుంది కదండి, ఇది పక్కన ఉంచేసుకుని ఇప్పుడు నూనె అయితే మరిగిపోయింది. నేను తీసుకొని వేసేసుకుంటున్నాను ఒక్కొక్కటిను. మనం ఇది వేసుకునేటప్పుడు కొంచెం విడివిడిగా మనకి అయిపోతూ ఉంటుంది, లేకపోతే కలిసినా కూడా మనకేం పర్వాలేదండి. నూనెలో మనం వేగించుకోవడమే మనకి లెక్క. ఇప్పుడైతే ఇంకా నూనె అయితే మరిగిపోయింది కదండి, మొత్తం తీసేసుకొని ఇలా ఒక్కొక్కటి ఇంకేసేసుకుందాని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనకి గ్రీన్ కలర్ మొత్తం యాడ్ అయిపోయింది. అన్నీ కలిసేయాలేదా పిండి చూసుకుని మనం ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా, అదైతే ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుంటున్నాను. మళ్ళీ మంచూరియా అనేసరికి 2 రకాలు సాసులని రకాలని మళ్ళీ ఏగించి మళ్ళీ ఎల్లుల్లిపాయలు తాలింపు అవన్నీ పెట్టని అవసరం లేదండి. ఇందులో ఏగించుకుని తీసుకున్నాక నేను ఏం చేయాలో, ఎలా సర్వ్ చేసుకుంటే ఇది టేస్ట్గా ఉంటుందో మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడైతే ఇంక ఒక్కొక్కటి నాకు ఏగిపోతుంది, ఒక్కొక్కటి ఇంకా చూసుకుని తీసే అదే పెట్టేసుకుంటున్నాను. నూనె మనం ఇంకా ఎక్కువే ఉంది కదండి, అందుకని పక్కన సైడ్గా మనం వేసేసుకుంటూ ఒకదానికొకటి మనం అంటుకో ఉన్నా పర్వాలేదు, అంటుకోపోయినా వచ్చేస్తుందండి, పర్వాలేదు, నూనెలో వేయకపోతే వచ్చేస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఇలాగా సరిపోయినట్టు వేసేసుకుంటున్నానండి. నేను నూనె ఎక్కువే తీసుకున్నాను కదా, ఎక్కువ తీసుకున్నందుకు తగ్గట్టు ఒక్కొక్కటి ఇంకేసేసుకుంటున్నాను. ఇంచుమించు మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనకి ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలను ఇలా మనం ఫుల్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నాకు ఏగిపోతుంది. చెప్తున్నాను కదా, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మన టమాటా సాస్ అయినా సరే, లేకపోతే కరివేపాకు ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను. ఇది ఏగాక అప్పుడు మీకు చూపిస్తాను కరివేపాకు ఎప్పుడు యాడ్ చేయాలి ఏంటి అన్నది. అంటే దీనికి టమాటా సాసు బాగుంటుంది, మైనీస్ సాస్ కూడా బాగుంటుందండి. మామూలుగా మనం పప్పుచారులు, సాంబార్లు అలా ఏపుళ్ళు అవి చేసుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు పొట్లకాయ లేకపోతే ఏదో ఒకటి రకాలు అంటే పక్కన డ్రై ఐటెం లాగా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా, సేవదుంపలు ఎప్పుడో బంగాళదుంపలు ఎప్పుడో అలాగా. అలా కాకుండా కాలీఫ్లవర్ సీజన్లో ఇలా ఏపుడు చేసి పెట్టుకుంటే ఇది ఏపుడులాగా పనికొస్తుందండి. మామూలు ఈవినింగ్ స్నాక్ ఐటెం కింద ఏదైనా పిల్లలు ఏదైనా వెరైటీ కావాలి అని అనుకుంటున్నప్పుడు కూడా ఇది పెట్టచ్చు. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇదైతే ఆల్మోస్ట్ కొంచెం కొంచెం ఇలాగ మనకి నొరగ పైన ఇలా అయిపోయాక మనం అప్పుడే కలపాలి. ఫస్ట్ నొరగున్నప్పుడు కలిపితే మనకి ఆ పిండి అంతా మళ్ళీ విడిపోతూ ఉంటుంది, కాలీఫ్లవర్కి పట్టదు.
ఇప్పుడు కొంచెం నోరగా అణిగి మనకి ఏగిందని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పోయాక అప్పుడు మనం మెల్లిగా అటు ఇటు కలుపుకుంటూ ఏగించుకోవాలండి. ఏగాక కూడా మీకు చూసారు కదా, ఆ గ్రీన్ కలర్ అలాగే ఉంది. అంటే మనం వేసిన కొత్తిమీర పేస్ట్ తాలూకుది ఆ గ్రీన్ మొత్తం యాడ్ అయ్యి కలర్స్ ఇంకేం వాడకుండా ఇంట్లో ఉన్న ట్రెడిషనల్ కలర్స్తోనే, అంటే ట్రెడిషనల్ వెజిటేబుల్స్తోనే మనం కలర్స్ యాడ్ చేసుకుంటూ రెసిపీ అండి, అంతే. ఇప్పుడు మొత్తం అటు ఇటు మనం కలిపేసుకుని ఇదిగోండి ఏగిపోతుంది ఆల్మోస్ట్. ఇది మీడియం ఫ్లేమ్లో ఏగించుకుంటున్నాను, అంటే మరీ హై కాదండి, మరీ లో కాదు, మీడియం ఫ్లేమ్లో ఏగించుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా ఏగిపోయిందండి, మొత్తం ఇలా తీసేసుకుంటున్నాను. నేను చేసుకున్న పెట్టుకున్నది ఒక పక్క అలాగా ఇంకో వాయి కూడా వేసేసుకుందాం అనుకుంటే ఇంక ఇదైతే ఏగిపోయింది కదండి, పక్కన ప్లేట్లోకి అయితే ఇలా మార్చేసుకుంటున్నాను, ఇలా షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. మా ఈ రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా మీరు షేర్ చేసుకోండి. కమెంట్ సెక్షన్లో ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండాను. సబ్స్క్రైబ్ చేయండి. మా ఇది వ్లాగ్స్ ఏదైనా నచ్చితే కనుక, మీకు ఏదైనా ఒక పాయింట్ ఉపయోగపడింది ఉన్నది అని అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకో వాయి కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి మనం వేసేసుకొని ఇంకా రెండో వాయి కూడా నాకు ఫినిష్ అయిపోతుందండి. ఆల్మోస్ట్ నాకు ఒక 10 to 20 minutes లోపలే పట్టిందని అనుకోవాలండి. ఇదంతాను ఏగడానికైనా సరే కలపడానికైనా సరే అన్నీ రెడీగా ఉంటే పిల్లలు అప్పటికప్పుడు స్నాక్ ఏదైనా అడిగినా సరే ఇది మనం హెల్తీగా మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే ఇలా చేసి పెట్టచ్చు అన్నది నేను చేసుకున్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇందులో మొత్తం ఇలా వేసేసుకుని ఒక వాయికి ఎక్కువే పడుతున్నాయండి, ఎందుకంటే నూనె ఎక్కువ తీసుకున్నాను కదా. వెంటనే మాత్రం కలపకండి, ఎందుకంటే అది చెదిరిపోద్ది. కొంచెం ఇలా నూనెలో ఏగి కొంచెం దాన్ని సెట్ అయ్యాక అప్పుడు మనం అటు ఇటు కలుపుకోవాలి. నిన్న నేను చెప్పిన గోల్డ్ టాపిక్ కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఆ వీడియో కూడా కంపల్సరీగా అందరికీ చూపించండి. ఎందుకైనా సరే ఒక నెలలో ఒక పుష్యమి నక్షత్రం వస్తూ ఉంటుంది కదా, అది ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఇలా గురువారం పుష్యమి నక్షత్రం రోజు ఉపయోగపడుతుంది అని చెప్పి ఆ వ్లాగ్ షేర్ చేశానండి. నిన్నటి వీడియో కనుక ఎవరైనా మిస్ అయితే కంపల్సరీగా చూడండి. ఎందుకంటే ప్రతి నెలలో ఇలాగా పుష్యమి నక్షత్రం గురువారం పడుతూ ఉన్నది వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు కరివేపాకు కూడా ఏగించేసుకుంటున్నానండి అందులో కలుపుకోవడానికి. సో కరివేపాకు మనకి ఫ్లేవర్ వస్తుంది, ఇది హెయిర్కి మంచిది అనుకుంటాము. అలా మనం విడిగా తినలేకపోయినా సరే ఇలా కర్రీలో దీంట్లోనూ ఇలా వాడడానికి మనకు ప్రయత్నిస్తే మనకి చాలా కావాల్సింది హెయిర్ గ్రోత్కి అందుతుంది అని అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడైతే నేను మొత్తం ఇంకా అది ఏగిపోయింది కదండి, రెండో వాయి కూడా అయిపోయాక ఇలా నేను మొత్తం కరివేపాకు ఏగించేసుకుని దాని మీద వేసేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్ టచ్ అయితే అయిపోతుందండి నాకు. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయింది ఇలాగా.
ఇప్పుడు ఇంకా రెడీ అయిపోయింది కదండి. ఇంకా సర్వ్ చేసుకోవడానికి అయితే ఇలా తెచ్చేసుకుంటున్నాను. నిమ్మకాయ ఇలా ఉల్లిపాయలు అయితే కోసుకుని పెట్టుకున్నానండి. మనం సర్వ్ చేసుకునేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న అవి పాటిస్తే ఇంకా మనం ఎన్హాన్స్ చేసినట్టు అవుద్దండి మనం చేసిన రెసిపీ. ఇప్పుడు నిమ్మకాయ కూడా తో పాటు ఇలా మన ఉల్లిపాయ, నిమ్మకాయ, ఇలా కరివేపాకు ఇలా తీసుకుని ఇలా సర్వ్ చేసుకుని తినేయడమే. ఇంకేం అక్కర్లేదండి. టమాటా సాస్ వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. లేదన్నా ఇలా తిన్నా కూడా బాగుంటుంది. టమాటా సాస్ అయితే తెచ్చుకుని దాంతో కూడా ట్రై చేసుకోవచ్చండి. ఇది తినచ్చు, బాగుంటుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి చెప్తానండి ఇది ఎలా ఉన్నది అన్నది. నేనైతే టూత్ పిక్స్ తీసుకున్నానండి. టూత్ పిక్స్తో అయితే మనం ఇలా గుచ్చుకుని అలా తీసుకుని తినేయచ్చు కదా, అందుకు ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు అన్నది చూపిస్తున్నాను. ఇలా టూత్ పిక్స్తో ఇలా గుచ్చుకొని మనం తినేయచ్చు. ఇలా మనకి ఇది స్టార్టర్స్ ఉంటాయి కదండి, సూప్తో కూడా మనం తినచ్చు. అలా కూడా బాగుంటుందని చూపిస్తున్నాను, చెప్తున్నాను. నిజంగా సూపర్గా ఉందండి. చాలా వేడివేడిగా ఉంది. నోరైతే చాలా నోట్లో పెట్టుకోగానే చాలా వెన్నలా కరిగిపోతుందనే చెప్పాలండి. నిజంగా సూపర్గా ఉందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా ఉన్నది అన్నది కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ రెసిపీస్ ఎలా ఉన్నాయి అన్నది మమ్మల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. ఒక షేరు, కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఈ వ్లాగ్స్ ఎలా ఉన్నాయి అన్నది కూడా మీ అభిప్రాయం తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసుకుని చెప్పండి. నేను చాలా సంతోషిస్తాను ఎవరికైనా ఇది యూస్ఫుల్ అయింది అని అంటే కనుక. అంతేనండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.